హలో అండి, అందరికీ నమస్కారం. రోజు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ ఏం జరుగుతుంది ఇంట్లో? పిల్లల్ని పెరుగన్నం తినమంటే తింటున్నారా రోజు? ఛాన్సే లేదు, కాస్త కష్టమే. మరి అలాంటప్పుడు రోజు పూరీ చేసి పెట్టలేము, దోశలు వేసేంత టైం ఉండట్లేదు. ఈజీగా అయిపోయేది ఎస్ ఇడ్లీ. అయితే ఆ ఇడ్లీనే కొంచెం ఇంట్రెస్టింగ్గా తయారు చేద్దామా? మొదటిగా ఒక ప్లేటు ఎప్పుడు ఎలా పెడతామో అలా ఒక వైట్ ఇడ్లీ పెట్టేద్దాం. తర్వాత ఇంట్లో క్యారెట్ ఉంటే క్యారెట్ని తురిమి ఇలా ముందుగుండా ప్లేట్లో ఒకసారి పెట్టుకొని దాని మీద ఇడ్లీ రుబ్బు వేసుకుందాం. అలానే దీన్ని రివర్స్ కూడా చేయొచ్చు. ముందు ఇడ్లీ రుబ్బు వేసేసుకొని దానిపైన కూడా క్యారెట్ని పైన క్యారెట్ తురుముని డెకరేట్ చేసుకోవచ్చు. నువ్వులు మనందరికీ ఎంత ఉపయోగకరమో చాలా బాగా తెలుసు. సో ఒక ప్లేట్లో ఇడ్లీ రుబ్బు వేసిన తర్వాత పైన నువ్వుల్ని ఇలా జల్లుకోండి, చాలా బాగుంటుంది అవి ఉడికిన తర్వాత. మిగిలిన ఇడ్లీ రుబ్బులో కొంచెం రాగి పిండిని వేసుకొని కలిపితే మనకి రాగి ఇడ్లీ రెడీ అవుతుంది. దానికి కూడా క్యారెట్ని ముందు తర్వాత కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా మనకి 6 ప్లేట్లని కూడా డిఫరెంట్ డిఫరెంట్గా మనం రెడీ చేసుకోవచ్చు. వీటన్నిటినీ కలిపి ఒక 14 నిమిషాల పాటు అలా బాయిల్ చేసామంటే చాలా నీట్గా ఇడ్లీ రెడీ అయిపోతుంది. అయితే ఒక చిన్న టిప్ అండి, ఇడ్లీలు మనం ఇడ్లీ రుబ్బు వేసే ముందు ఆయిల్ కానీ అప్లై చేసామంటే ప్లేట్స్కి రిమూవ్ చేసేటప్పుడు చాలా ఈజీ అయిపోతుందండి. క్లీన్ చేసేటప్పుడు కూడా ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం ఉండదు. మరి ఇంత కలర్ఫుల్గా చేసే ఇడ్లీకి కాంబినేషన్ ఏంటి? పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ అంటారా? అది కూడా మారుద్దాం. ఒక కళాయిలో కొన్ని పోపు దినుసులు, ధనియాలు, మినప్పప్పు, శనగపప్పు, మిరియాలు, ఎండుమిర్చి, జీలకర్ర వేసి కొంచెం దోరగా వేయించేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. అదే కళాయిలో కొబ్బరి ముక్కలు, పుదీనా, కొత్తిమీర వేసి కొంచెం వేయించండి. అలాగే ఒక 4 టమాటాలు కూడా కట్ చేసి అందులోనే వేసుకొని వేయించేసామంటే కొంచెం సేపు అయిన తర్వాత ఆపేసి ముందుగా మిక్సీ జార్లో వేసుకున్నటువంటి అవన్నీ కూడా ధనియాలు అన్నీ మిక్సీ పట్టేసి ఆ తర్వాత చల్లగా అయినటువంటి కొబ్బరి టమాటాను కూడా అందులోనే వేసేసి తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే కమ్మగా ఉండే చట్నీ రెడీ అయిపోతుందండి. నాకేమైందంటే ఈ రాగిపిండి ఇడ్లీ కూడా వేసేసిన తర్వాత ఇంకా కొంచెం ఇడ్లీ రుబ్బు మిగిలిపోయిందండి. సరే ఏం చేద్దామని చెప్పి కొంచెం జీలకర్ర, ఒక్క ఉల్లిపాయ, ఒక్క పచ్చిమిరపకాయ చిన్నగా కట్ చేసి అందులో యాడ్ చేసేసి దాన్ని అదే చట్నీకి ఏదైతే యూజ్ చేశానో అదే కళాయిలో ఒక చిన్న రొట్టెలాగా కాల్చాను.
అయితే అది మా అబ్బాయికి చాలా బాగా నచ్చింది. నేను అది తీసిన తర్వాత దాన్ని కట్ చేసి ఒక ప్లేట్లో ఉంచేసాను. ఇంక ఈ చట్నీ ఇవన్నీ రెడీ అయిపోయినాయి కదా అని చెప్పేసి అన్నిటినీ తను టిఫిన్ చేయాల్సిన ప్లేట్లో డెకరేట్ చేసి పెట్టేశానండి. సో అలా ఫైనల్గా తనకు కావాల్సినటువంటి కలర్ఫుల్ ఇడ్లీ విత్ కొబ్బరి టమాటా చట్నీతో రెడీ అయిపోయింది. అయితే నేను అది పెట్టిన తర్వాత మా అబ్బాయికి ఎంత తొందరగా స్ట్రైక్ అయిందో, అమ్మ నాకు అది పెట్టలేదు అని చెప్పేసి మళ్ళీ వచ్చి మరీ రొట్టె పెట్టించుకొని తిన్నాడు. బాగుందండి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. పెద్దవాళ్ళకి కూడా అన్నీ హెల్దీవే కాబట్టి పెద్దవాళ్ళకి కూడా ట్రై చేయొచ్చు. కాకపోతే రెగ్యులర్ స్పీడ్కి కొంచెం ఒక 2 నిమిషాలు ఎక్స్ట్రా తీసుకుంటుంది అంతే. ట్రై చేసి చూడండి, మాకైతే బాగా నచ్చింది. ఇంకా ఇలాంటి ఇడ్లీని ఇంకా సింపుల్గా వేరే ఇంగ్రీడియంట్స్ ఏమన్నా యాడ్ చేసుకోవచ్చు అని మీకు అనిపిస్తే కామెంట్స్లో చెప్పండి ప్లీజ్. నేను కూడా ట్రై చేస్తా. Thank you for listening. చిన్న మాట అండి, మర్చిపోయాను. కొత్తిమీరలో అప్పుడప్పుడు ఇలాంటి సర్ప్రైజెస్ కూడా ఉంటాయి, కొంచెం చూసుకోండి. అంతా అయిన తర్వాత మా అబ్బాయిని నానా ఎలా ఉంది అని అడిగినందుకు చూడండి వాడు ఎలా చెప్పాడు. ఫైనల్లీ I'm satisfied అండి.